Welcome back to AP number 1 news. Kosigi మండలం వందగల్లు గ్రామం ప్రజల్లో నేడు ప్రజలతో నేడు ఈ కార్యక్రమంలో వందగల్లు, నేలకొసిగి గ్రామాల్లో రాష్ట్ర వైఎస్ఆర్సీపీ యువ కార్యవర్గ సభ్యుడు వై ప్రదీప్ రెడ్డి, మురళీరెడ్డి పర్యటించారు. గ్రామంలో ప్రతి వీధిలో పర్యటించి ప్రజల సమస్యలను, అభివృద్ధి కార్యక్రమాలపై, సంక్షేమ పథకాల గురించి తెలుసుకున్నారు. ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు లబ్ధి పొందే విధంగా చూడాలని వాలంటీర్లకు తెలియజేశారు. వందగల్లు గ్రామంలో నూతనంగా స్కూల్ కాంపౌండ్ వాల్ ప్రారంభించి మారమ్మ దేవాలయం శంకుస్థాపన చేశారు. గ్రామంలో మంచినీరు, తాగునీటి ట్యాంకర్లను ప్రారంభించారు. ప్రదీప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ అర్హులైన వారందరికీ పెన్షన్లు, రేషన్ కార్డులు, వైఎస్ఆర్ ఆసరా, వైఎస్ఆర్ బీమా ప్రతి ఒక్కరికి లబ్ధి పొందే విధంగా అధికారులకు సూచించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి నవరత్నాల్లో మాట ఇచ్చిన ప్రకారం ప్రతి ఒక్కటి అమలు చేస్తున్నారన్నారు. రాష్ట్రం అభివృద్ధి బాటలో పరుగులు వేస్తుంది. మండలంలోని ప్రతి గ్రామాన్ని అభివృద్ధి చేసి తీరుతామని హామీ ఇచ్చారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అన్ని పార్టీ వర్గాల వాళ్లకు ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందే విధంగా వాలంటీర్లకు సచివాలయ సిబ్బంది ఎంతో కృషి చేస్తున్నారన్నారు.
కానీ ఇంకా మనం ఇప్పుడిప్పుడే కదా అన్ని చేస్తున్నాం కదమ్మా. కాదు, అన్ని చేస్తాం. కొన్ని పింఛన్లు వస్తున్నాయా మీకు అందరికి? ఇవి 18,500 డబ్బులు అన్ని పడుతున్నాయి. నీ లోడ్ కాదు, నీ లోడ్ చేపిస్తాంలే.
మీకు పడింది, మీరు ఊరుకుంటారు.
వస్తాంలే, ఎవరింటి వాళ్ళకే సప్లై అవుతుంది.